పదకొండు ఎమ్మెల్యేలు గెలిచిన ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో ప్రస్తావించరు, అసెంబ్లీ బయట ప్రశ్నిస్తారంట. మరి అసెంబ్లీ బయట ప్రశ్నించేదానికి మీరు శాసనసభ్యులుగా ఎన్నుకోవడం ఎందుకు మిమ్మల్ని? మీరు రాజీనామాలు చేస్తే ఆ స్థానాలు ఉప ఎన్నికలు వస్తే వేరే వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళైనా కనీసం శాసనసభ ఒక ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద వేదిక. ఆ వేదిక మీదకి వచ్చి మాట్లాడితే ప్రజా సమస్యలు ప్రజలందరూ కూడా చూస్తారు. మీ ఇంట్లో కూర్చొని ప్రజలు ప్రజా సమస్యలు ప్రస్తావిస్తారంట, ప్రభుత్వం చేసే పనుల మీద వాళ్ళు విమర్శిస్తారంట, అసెంబ్లీకి రారంట వీళ్ళు. అసెంబ్లీకి రాని వ్యక్తులు శాసనసభ్యులుగా ఉండడం చాలా దురదృష్టకరం. ఈ పదకొండు మందిలో మన కడప జిల్లా నుంచి పులివెందుల శాసనసభ్యుడు గారు కూడా ఉన్నారు. అదేవిధంగా రాజంపేటలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, బద్వేల్లో ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మొన్న చూసాం మేము మన ఎమ్మెల్యే గారి చేతిలో ఉన్న ప్రశ్నోత్తర క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అసెంబ్లీలో. దాంట్లో పాపం బద్వేల్ ఎమ్మెల్యే కొన్ని ప్రశ్నలు వేసింది కానీ అసెంబ్లీకి రాలే. ఏమంటే మా నాయకుడు వద్దన్నాడని. అంటే కనీసం ప్రజా సమస్యల మీద ప్రశ్నించేదానికి ఒకరో ఇద్దరు అరాకొర శాసనసభ్యులు పోతూ ఉంటే కూడా వాళ్ళ నాయకుడు అడ్డుకుంటూ ఉన్నాడు శాసనసభకు రాకుండా. వీళ్ళు ప్రజాపాలకులు, వీళ్ళకు ఐదు సంవత్సరాలు పరిపాలనిస్తే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసినారు. ఈ దేశంలో ఎక్కడా లేదు నాలుగు వేల రూపాయలు పెన్షన్. ఈరోజు వేరే రాష్ట్రాల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ కూడా ఎవరు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రామిస్ చేసిన దాఖలాలు లేవు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. మహిళలకు చెప్పిన విధంగా మూడు గ్యాస్ సిలిండర్ల కార్యక్రమం కూడా ప్రారంభించాం. రేపు సంక్రాంతి నుంచి మిగతా సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేసేదానికి ప్రభుత్వం సమాయత్తమవుతూ ఉంది. జన్మభూమి కార్యక్రమం స్టార్ట్ కాబోతూ ఉంది. దాంట్లో కొత్తగా రేషన్ కార్డులు, పెన్షన్లు కూడా ఏవైతే అర్హులైనారో కొత్త వాళ్ళకి వాళ్ళకి అందరికీ ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచనప్రాయంగా వెల్లడి చేయడం కూడా జరిగింది పార్టీ సమావేశాల్లో. అదేవిధంగా మిగిలిన సూపర్ సిక్స్ కార్యక్రమాలు మహిళలకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దశల వారీగా ప్రభుత్వం అమలు చేసేదానికి సిద్ధంగా ఉంది. అయ్యా ఐదు నెలలు కూడా కాలే, అప్పుడే అధికారం పోయిందని చెప్పి ఆక్రోశం పట్టలేక ప్రభుత్వం మీద నిందలేస్తూ ఉండరు.
మీ ప్రభుత్వము చరమాంకంలో మీరు చేసిన అప్పులు పది లక్షల కోట్లు పైన దాటినాయి. ఆ పది లక్షల కోట్లకు వడ్డీలు, అప్పులు, కంతులు ఇవన్నీ కట్టేదానికి ముఖ్యమంత్రి గారికి ఉన్న ఆపార మేధస్సు, పరిపాలన అనుభవంతో రాష్ట్రాన్ని నెట్టుకొస్తున్నారు. ఒకటవ తేదీ పెన్షన్లు, సామాజిక పెన్షన్లు, ఒకటవ తేదీ ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు, ప్రభుత్వ రిటైర్ అయిన ఉద్యోగస్తులు జీతాలు ఒకటవ తేదీ తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం పాటిస్తూ ఉంది. గత ప్రభుత్వం ఐదవ తేదీ, పదహైదవ తేదీ, ఇంకా వీలైతే రెండు నెలల తర్వాత కూడా జీతాలు ఇచ్చిన పరిస్థితిని చూసాం. ఈరోజు ఒక క్రమశిక్షణతో, క్రమ పద్ధతిలో ఒకటొకటి కూడా నెట్టుకుంటా ప్రభుత్వం వస్తూ ఉంది. ప్రతిపక్షాల విమర్శలు మేము పట్టించుకోం. ఈ మధ్య ప్రతిపక్షాలు కొన్ని జిల్లాల్లో కూడా మాట్లాడుతున్నారు, ఎంఎస్ఎంఈ చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకుపోయాడంట. ఎంఎస్ఎంఈ సెంటర్ కొంత కన్ఫ్యూజన్ వల్ల మొదట తరలించిన మాట వాస్తవమైన, ఆ తర్వాత జిల్లా తరఫున మేము పోయి రిప్రజెంట్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ ఇదే కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ సెంటర్ ఎక్స్టెన్షన్ సెంటర్ను మళ్ళీ శాంక్షన్ చేశారు. తొందరలో ఆ జీవో కూడా కడప జిల్లా ప్రజలకు చూపించబోతా ఉన్నాం. అది మెంబర్షిప్ మీద చూసాం. వంద రూపాయల ముసుగులో తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ అని లూటీ చేస్తూ ఉంది. ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా ఆ మాటలు మాట్లాడతాడా? అయ్యా, ఇప్పటికీ కడప జిల్లాలో లక్ష రెండు వేల మంది మెంబర్షిప్ తీసుకున్నారు పదహైదు రోజుల్లో. ఇది డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ దాకా కొనసాగుతుంది. ఐదు లక్షల మెంబర్షిప్ కడప జిల్లాను టార్గెట్గా పెట్టుకున్నాం. తెలుగుదేశం పార్టీలో ఈరోజు వంద రూపాయలకు రెండు సంవత్సరాలకు సరిపడా ఐదు లక్షల ప్రమాద బీమా ఇస్తూ ఉన్నాం. ఇన్సూరెన్స్ కంపెనీకి తెలుగుదేశం పార్టీ ఈ వంద రూపాయలు కాకుండా అదనంగా యాభై రూపాయలు పార్టీ మీద ఖర్చు అవుతూ ఉంది. అంటే దాదాపు నూట యాభై రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీకి కట్టబోతా ఉంది పార్టీ. అంటే యాభై రూపాయలు ప్రతి వ్యక్తి నుంచి చేతి నుంచి తీసుకొని ఐదు లక్షల బీమా. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఎక్కడైనా ప్రమాద బీమా ఇచ్చిన కూడిన మెంబర్షిప్ పథకం ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అన్నా ఉందా? ఇంత పరిపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో జరుగుతున్న మెంబర్షిప్ ప్రక్రియ ఇది, సభ్యత్వ కార్యక్రమం. దీన్ని కూడా అరిగించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తున్నారంటే ఇంకా వాళ్లకు రాబోయే ఎన్నికలు కాదు, ఎప్పటికీ కూడా ఈ పార్టీకి పుట్టగతులే ఉండవు. అన్నా చెల్లెళ్ళు, చెల్లెల ఆక్రందనలు వింటూ ఉన్నాం, అన్న మీద తల్లి ఆక్రందనలు వింటూ ఉన్నాం. ఇవన్నీ తెలుసుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోతే మాజీ ముఖ్యమంత్రిని ఈయననే చూస్తూ ఉన్నాం. శాసనసభకు రాకుండా శాసనసభ బయట ఈ శాసనసభలు విమర్శిస్తారంట ప్రభుత్వాన్ని.
ఈ విధంగా ఈ విధంగా విమర్శలు చూస్తూ ఉన్నాం. ఇంకొకటి ముఖ్యమైన విషయం సోషల్ మీడియా. సోషల్ మీడియాలో అరాచకం పారా తారాస్థాయికి పోయింది. ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళను సోషల్ మీడియాలో చేతిలో ఫోన్ ఉంది కదా అని విమర్శించేదానికి Y S R Congress party social media మహిళల మీద, నాయకుల మీద, ముఖ్యమంత్రి గారి కుటుంబం మీద, చివరకు మా ఎమ్మెల్యే గారు, మా శ్రీమతి గారు కూడా సోషల్ మీడియా బాధితురాలే. ఇటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ సమాజం ఐదు సంవత్సరాలు భరించిందంటే ఇంతకంటే దురదృష్టం ఇంకోట్లేదు. ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఎక్కడైనా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలందరూ కూడా వెంటబడి తరిమి కొట్టాలి వీళ్ళను. మనుషుల మనోభావాలు, మహిళల ఆత్మగౌరవాలు దెబ్బతీసే విధంగా ఎక్కడ ప్రవర్తించిన సభ్య సమాజం దీన్ని ఖండించాలా, దీని మీద చర్యలు తీసుకోవాలా, చట్టపరంగా దీని మీద పదును పెట్టాలా. కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉండా, సోషల్ మీడియా మీద చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా చట్టంలో మార్పులు చేయాల్సిన అవసరం ఉంది.